దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఒక్కసారి మీ ముందుకు రావడానికి దేవుడు చూపిన కృప కొరకై మీకు స్తోత్రాలు. ఈ సాయంకాల సమయమున మరి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరికి హాని కలగదు, ఎటువంటి వ్యక్తులకి హాని కలగదు. మనమందరం కూడా హాని కలుగుతుందని ఎన్నోసార్లు భయపడుతూ ఉంటున్నాం. కానీ దేవుని నమ్మిన బిడ్డలకు హాని కలగదని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని నమ్మిన వారికి హాని కలగదు. మార్కు సువార్త పదహారు పద్దెనిమిదిలో రాయబడి ఉంది. అవును, ఎటువంటి హాని కలగదు. వాళ్ళు పాముల తేనెలు ఎత్తుపట్టుకుంటారు, విషం ఏది తాగినా వారికి హాని చేయదు, ఏది ఎంత మాత్రం వారికి హాని చేయదు అని వాక్యంలో రాయబడి ఉంది. నా ప్రియ సహోదరుడా సహోదరి, యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడని నమ్మి విశ్వసించి రక్షణ పొందుకున్న మీరు ఎన్నో వాటికి భయపడుతున్నారు. నేను ఈ పని చేస్తే నాకు హాని కలుగుతుందేమో, నేను ఇది తింటే హాని కలుగుతుందేమో, ఇది తాగితే హాని కలుగుతుందేమో అని భయపడుతూ ఉన్నాం. పాములు చూస్తే భయపడతాం, తేళ్లను చూస్తే భయపడతాం. మరి ఇవన్నీ చూస్తూ భయపడుతూ మనము ముందుకు సాగుతున్నాం. కానీ దేవుని వాక్యం మీద నమ్మకం ఉంచిన వారు, దేవుని వాక్యాన్ని నమ్మిన వారు, దేవుని నమ్మిన వారికి ఏ హాని కలగదని మార్కు పదహారు పద్దెనిమిదిలో మనకు తేటగా చెప్తుంది. రెండోదిగా ఆదికాండము ముప్పై ఒకటి ఏడులో యాకోబు అంటున్నాడు, అయినను దేవుడు అతని నాకు హాని ఏమీ చెయ్యనీయలేదు. అవును, యాకోబు మామ ఎన్నోసార్లు యాకోబును మోసము చేశాడు. కానీ అతని ద్వారా యాకోబుకి ఎటువంటి హాని కలగకుండా దేవుడు యాకోబును కాపాడుకుంటూ వచ్చాడు. మూడవదిగా దేవుని కోరు కొరకు పౌరుషము కలిగిన వారికి ఏ హాని కలగదు. అవును, దానియేలు మూడో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఏడు వచనాల వరకు మనం చూసినట్లయితే ముగ్గురు యవనస్తులు దేవుని కొరకు పౌరుషముగా నిలబ నిలబడ్డారు. అగ్నిగుండములో వేసినా కూడా వారు దానికి భయపడకుండా దేవుని కొరకు రోషము కలిగి పౌరుషము కలిగి జీవించిన వారిగా మనం చూస్తున్నాం. కాబట్టి వారు అగ్నిగుండములో వేసినా కూడా వారికి ఎటువంటి హాని కలగలేదు. వారు బట్టలు కాలిపోలేదు, తల వెంట్రుకలు కూడా ఏమీ కాలేదు. అగ్గిలో పడిన ప్రతి వ్యక్తి కూడా కాలిపోతాడు, కానీ దేవుడు వారికి తోడుగా ఉన్నాడు కాబట్టి వారికి ఏ హాని కలగలేదు. దేవుని దృష్టికి నిర్దోషముగా కనబడిన వారికి ఏ హాని కలగదని దానియేలు ఆరు ఇరవై రెండు ఇరవై మూడు చెప్తుంది. దానియేలు నిర్దోషిగా దేవుని దృష్టికి కనబడ్డాడు కాబట్టే, అతడు దేవుని మాటకు లోబడ్డాడు కాబట్టే, యథార్థంగా దేవుని సన్నిధిలో కనబడ్డాడు కాబట్టే ఆయనను ఆ యొక్క సింహపు గుహలోకి వేసినా కూడా దానియేలును సింహం ఏమీ చేయలేదు. దేవుని దృష్టికి అతడు నిర్దోషిగా ఉన్నాడు. అవును నా సహోదరుడా సహోదరి, అందును బట్టి దేవునికి స్తోత్రాలు. దేవుని సేవకుని బట్టి ఏ హాని కలగలేదంట. హల్లెలూయా. అపోస్తుల కార్యములు ఇరవై ఏడు ఇరవై రెండులో మనం చూసినట్లయితే పౌలు ఒక ఓడల ప్రయాణము చేస్తూ ఉండగా ఆ ఓడకు మరి తుఫాను వచ్చి అది సముద్రంలో ఇటు అటు కొట్టుకొని పోచునగా హాని కలుగుతుంది అని అందరూ భయపడ్డారు. కానీ ముందు రోజు రాత్రి దేవుని దూత పౌలుతో మాట్లాడి ఈ ఓడలో ఉన్న వారికి ఏ హాని కలగదని చెప్పారు. కారణం ఏమో తెలుసా? ఒక దేవుని సేవకుని బట్టి ఆ ఓడలో ఉన్న వారికి ఎవ్వరికి కూడా హాని కలుగలేదు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ రోజు నీవు దేవుని నమ్మావా? నీవు దేవుని ఏర్పాటులో నువ్వు ఉన్నావా? ఒకవేళ నువ్వు దేవుని కొరకు పౌరుషము కలిగి నువ్వు జీవిస్తున్నావా? దేవుని దృష్టికి నువ్వు నిర్దోషముగా ఉన్నావా? దేవుని సేవకుని నువ్వు గౌరవిస్తున్నావా? మరి ఇవన్నీ నువ్వు చేసినట్టయితే, ఈ రీతిగా నువ్వు బ్రతికినట్టయితే నీకు ఏ హాని కలగదు. హల్లెలూయా. దేవుని కొరకు జయించు వారికి ఏ హాని కలగదు. ఎవరైతే దేవుని కొరకు జయకరమైన జీవితము జీవిస్తారో వారికి ఏ హాని కలగదని దేవుని వాక్యము ప్రకటన రెండు పదకొండులో సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వు దేవుని ఏర్పాట్లో ఉన్నావా? యాకోబు వలె నీకే హాని కలగదు. నువ్వు దేవుని సత్యంగా నమ్మావా? మరి నీకే హాని కలగదు. నువ్వు దేవుని కొరకు పౌరుషంగా ఉన్నావా? నీకే హాని కలగదు. నువ్వు దేవుని కొరకు నిర్దోషంగా నిలబడ్డావా? నీకే హాని కలగదు. నువ్వు దేవుని సేవకుని బట్టి లేక నువ్వు పరిచయం చేస్తున్నావా? నీ బట్టి నీ కుటుంబానికి, నీ యొక్క సంఘానికి ఏ హాని కలగదు. నువ్వు జయించు వారికి ఏ హాని కలగదు. లోకాన్ని, శరీరాన్ని, నేత్రాశను, జీవపుడమును నువ్వు జయిస్తే నీకు ఏ హాని కలగదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ధైర్యంగా ఉండు, నీకు ఏ హాని సంభవించదు. నువ్వు చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి, మనుషులు చూసి, వాడు మా వారు మాట్లాడే మాటలను బట్టి అధైర్యపడద్దు, కానీ నీకు ఏ హాని కలగదు అని దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.